హాయ్, హలో, నమస్తే. నేను మీ భూపేష్ని. ఈరోజు మనం నెల్లూరు డిస్టిక్లోని కల్లూరుపల్లి రోడ్డు దగ్గర YSN FOODS దగ్గర ఉన్నాం. కాదర్ బాషా అన్న దీన్ని స్టార్ట్ చేశారు. ఒక వ్యక్తికి చదువు అనేది చాలా ఇంపార్టెంట్. మనం చదువుకోవడం వల్ల మనం పర్సనల్ గా డెవలప్ అవ్వచ్చు, తర్వాత జాబ్ వస్తుంది, తర్వాత మనం ఎలా బతకాలి, ఎలా ఇన్కమ్ ఒకటి క్రియేషన్ అవుతుంది ఎడ్యుకేషన్ వల్ల. ఎడ్యుకేషన్ లేకపోయినా కూడా చాలా పెద్ద పెద్ద ఎంటర్ప్రెన్యూర్షిప్ కోర్స్ చేసిన వాళ్ళు, MBA చేసిన వాళ్ళు, వాళ్ళు చేయలేని బిజినెస్ ను కూడా ఒక ఫుడ్ ఇండస్ట్రీని నెల్లూరు డిస్టిక్ లో స్థాపించి ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఎంతో మందికి ఇన్స్పైర్ గా నిలిచిన మన కాదర్ బాషా అన్న గారి మాటల్లో ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ ని ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, తర్వాత ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు, యూత్ కూడా ఎలాంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయకపోతున్నారు, అవన్నీ ఈ రోజు అన్న మాటల్లో మనం తెలుసుకుందాం. అన్న, Gunapatis నుంచి ఫస్ట్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం అన్న. మన నెల్లూరు డిస్టిక్ లో మీరు ఇంత పెద్ద ఫుడ్ ఇండస్ట్రీని స్థాపించి ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి మీరు చాలా మందికి ఇన్స్పైర్ అయ్యారు. ఎలా స్టార్ట్ అయిందన్న మీ జర్నీ? ఈ ఐడియా ఎందుకు వచ్చింది ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలని?
స్టార్టింగ్లో 99లో మనకు కేఫ్ ఉంది, ఐఎఫ్ సెంటర్లో మన్సూర్ కేఫ్ అని ఉంది.
ఓకే అన్న,
2012 ఆ టైంలో ఏంటంటే ఏదైనా ఒక బ్రాండ్ లాగా పెట్టాలా, ఈ biscuits హైదరాబాద్ నుంచి బెంగళూరు నుంచి ఇలా వస్తున్నాయి, అది మనం ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే కాన్సెప్ట్తో స్టార్ట్ చేసాం.
ఓకే
10 మందికి ఉపాధి కూడా ఇచ్చినట్టు ఉంటుంది, మనం అనేది ఒక ఇండస్ట్రీ స్థాపించాలనే కోరికతో చేసాం.
ఓకే. ఎట్లానే ఏ ఇయర్లో స్టార్ట్ చేశారన్న ఈ బిజినెస్?
మేము 2015 biscuits అప్పుడు మనం ఒక 11 నెంబర్స్ స్టార్ట్ చేసాం.
ఫస్ట్ 15. అప్పుడు ఎంతమందితో స్టార్ట్ చేశారన్న? ఏ స్టార్ట్ చేశారు ఫస్ట్? ఏం తయారు చేసేవాళ్ళు అన్నప్పుడు?
అప్పుడు osmania biscuit స్టార్ట్ చేసాం. osmania బిస్కెట్తో పాటు ఇంకా రకరకాల స్వీట్స్ biscuit జార్లు అలాంటి కొన్ని కొన్ని వెరైటీలు పెంచుకుంటా వచ్చాం.
ఫ్యాక్టరీ
ఆ ఆలోచనతో ఇంకా దీన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ దీంట్లో కొన్ని ఒడుగుదొడుకులు కింద మీద పడుతూ చేసుకుంటూ వచ్చాం.
ఓకే, కింద పడతా వచ్చారు. ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ దాదాపు మనకు ఒక 250 రకాల దాకా బిస్కెట్లు తయారు చేస్తున్నాం.
ఎంత ఉందన్న టర్న్ ఓవర్? ఎంత ఉందన్న మంత్లీ ఎంత ఉంది, ఇయర్లీ ఎంత టర్న్ ఓవర్ ఉంది?
ఇప్పుడు టోటల్ మీద దాదాపు ఒక 60 నుంచి 70 లక్షల రూపాయలు monthly total.
Yearly turn over అన్న
ఇయర్లీ అంటే ఇంకా 6-7 కోట్లు.
ఒక 6-7 క్రోర్స్ టర్న్ ఓవర్ చేస్తున్నారు. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారన్న ఇప్పుడు దాకా?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన కాడ ఒక 180 నెంబర్స్ ఉన్నారు టోటల్ మీద అన్ని ఫ్యాక్టరీలు కలిపి.
180 మెంబర్స్ టోటల్ ఫ్యాక్టరీ కలిపి. ఏంటన్నా ఇది ఆఫ్ సీజనా ఆన్ సీజనా?
ఆ సీజన్ అంటూ ఏముండదు, కాకపోతే ఇప్పుడు ప్రతి సమ్మర్కి కొంచెం బిజినెస్ డల్గానే ఉంటుంది.
ఓకే,
అంటే సమ్మర్ హాలిడేస్ ఇవన్నీ ఉంటాయి కదా, సమ్మర్కి అయితే ఇంకా మనకు జూలై నుంచి స్టార్ట్ అవుద్ది మళ్ళీ రెగ్యులర్.
స్టార్ట్ అవుతుంది.
జూలై నుంచి ఇంకా మనకు జనవరి దాకా ఇంకా బ్రేక్ ఉండదు.
నా ఇప్పుడు ఈ యూనిట్ మొత్తం ఎస్టాబ్లిష్ చేసేదానికి కాస్ట్ ఎంత అయింది? ఈ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఏమేమి మిషనరీస్ అన్ని యూజ్ చేస్తారన్నా?
ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఓవెన్ అంటే బేకింగ్కి, అదేవిధంగా cutting machine, mixing machine, icing sugar grinder, ఆ విధంగా ఇంకా రిఫ్రిజిరేటర్లు ఇవన్నీ ఉంటాయి కొన్ని కొన్ని.
ఓకే okay.
షెడ్డు మిషనరీ మొత్తం కలిపి 1,35,00,000 అయింది.
ఎప్పుడన్నా ఏ ఇయర్లో?
2020. అంతకుముందు ఏంటంటే చిన్నదిగా పెట్టుకో ఉండాను, మొత్తం 15 lakhs అయింది ఇన్వెస్ట్మెంట్ స్టార్టింగ్లో.
15 lakhsతో స్టార్ట్ చేశారు స్టార్టింగ్ అన్న.
దాని తర్వాత ఇప్పుడు రా మెటీరియల్ అవి ఉంటాయి కదా, అవి ఒక 10 lakhs, మొత్తం కలిపి 20-25 అప్పుడు.
25 అయింది.
అప్పట్లో ఏంటంటే కింద మీద పడుతూ ఇంకా మనం దిగేటప్పుడు ఏంటంటే ఇంక వెనక్కి పోలేని పరిస్థితి. ఒక్కసారి దిగితే ఏ ఫ్యాక్టరీ అయినా సరే అంత సామాన్యంగా వెనక్కి పోలేరు.
ఓకే,
వెనక్కి పోయారు అంటే లేనిపోని సమస్యలు మొదలైపోతాయి.
మొదలు
స్టార్టింగ్ అయితే ఇబ్బందే, వర్కర్స్ ఇబ్బంది అవుద్ది, ఆ ప్రొడక్షన్ పరంగా తెలుసుకోవడానికి టైం పట్టుద్ది. ఇవన్నీ తెలుసుకున్న లోపల భయపడిపోయి కానీ వెనక్కి అడుగు వేసావరా అంటే అన్ని సమస్యలు చుట్టుకుంటాయి. ఇంకా బయట తెచ్చుకునేది కానీ రొటేషన్ పూర్తి స్థాయిలో ఆగిపోద్ది, ఇంకా ముందుకు పోవాల్సిందే తప్పదు.
చుట్టుకుంటాయి.
అదేవిధంగా ఇంకా మనకు తప్పదు కాబట్టి పోరాటం చేస్తూ కింద మీద పడుతూ చాలా ఇబ్బందులు పడి వచ్చాము. ఇప్పుడు ఎట్టయినా దీన్ని నిలబెట్టుకోవాలనేది ఒక మనకు ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం దీన్ని. ఇంక దీంట్లో వెనక్కి పోయేది లేదు.
ఓకే ఓకే,
దీనికి చేరే దారులు మార్చుకుంటాం కానీ లక్ష్యాన్ని అయితే మార్చేది లేదు.
మార్చేది లేదు.
ఇదే విధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కనీసం ఇంకొక 1 year 2 yearsలో 1000 మంది ఉపాధి కల్పించాలని ఫిక్స్ అయి ఉన్నా.
అచ్చా, 1000 మందికి ఎంప్లాయ్మెంట్ రావాలి అని.
1000 మంది ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా రావాలా. అంటే ప్రజెంట్ ఇప్పుడు 5 యూనిట్లు ఉన్నాయి మనకు.
ఓకే,
ఇది కాక ఇంకొక 5 నుంచి 5-6 యూనిట్లు ఇంకా ఉన్నాయి పెట్టబోయేది.
ఇంకా ఒక 5-6 యూనిట్లు పెట్టబోతున్నారు. ఓకే, 2 యూనిట్స్ పెట్టారు.
ఇయర్లీ 2 యూనిట్స్ పెడతాం. టోటల్గా అయితే మాత్రం 1000 మందికి ఎంప్లాయ్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలని ఫిక్స్ అయిపోయాం.
మీకు ఎట్లన్నా బ్యాంక్ ఫైనాన్స్ చేశారా? మీ ఓన్ మనీ ఇన్వెస్ట్ చేసుకున్నారా?
స్టార్టింగ్లో ఏంటంటే మా ఓన్ మనీ ఉన్నింది, అది పోయింది. తర్వాత కొంచెం బయట నుంచి అప్పులు తెచ్చే పరిస్థితి తెచ్చాము, అది కూడా కింద మీద పడతా చేసుకోవచ్చు. తర్వాత బ్యాంక్ వాళ్ళు సపోర్ట్ చేశారు, మన కెనరా బ్యాంక్ వాళ్ళు సపోర్ట్ చేశారు, ఒక 40 lakh term loan ఇచ్చారు.
ఓకే, కెనరా బ్యాంక్. అన్న ఇప్పుడు ఏ బిజినెస్లో అయినా కూడా మార్కెటింగ్ అనేది చాలా ఛాలెంజ్. మీరు ఎలా చేస్తున్నారా ఈ మార్కెటింగ్ సిస్టమ్ అంతా?
మార్కెటింగ్ గతంలో బాగా ఇబ్బంది పడ్డాం, అవగాహన లేక మనం పెద్ద పెద్ద హోల్సేల్ వాళ్ళని నమ్ముకొని ఇబ్బంది పడ్డాం.
ఓకే,
అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్గా ప్లాన్ చేసాం. అంటే ఒక మండల్ వైజ్గా, ఒక పిన్ కోడ్ వైజ్గా, అలాగా ఇప్పుడు ఉపాధి కింద అంటే యూత్ ఉంటారు కదా కొంతమంది, ఏదైనా బిజినెస్ చేయాలా అంటే డైలీ వాళ్ళు ఒక 2000 రూపాయలు సంపాదించుకునేటట్టు వాళ్ళు చేయగలిగినంత పరిధిలో ఒక వెహికల్ కాన్సెప్ట్ ప్రిపేర్ చేసాం.
అవును.
అంటే ఇప్పుడు అది లాంచ్ చేస్తాం రేపు 1వ తేదీ, మే 1వ తేదీకి 100% సక్సెస్ అవుతుంది. అందులో ఏంటంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా బల్క్గా ఒక 100, 200 కేసులు, 300 కేసులు తీసుకుపోయి ఒకరికి ఇచ్చే కంటే కూడా ఇప్పుడు మనకు ఒక సపోజ్ 524004 పిన్ కోడ్ ఉంది.
ఓకే,
ఈ పిన్ కోడ్ వరకు ఒక వెహికల్ ఇచ్చి ఆ ఏరియాలో మనం మన ఎగ్జిక్యూటివ్తో పాటు పంపించి అక్కడ ప్లేస్మెంట్ ఇస్తే అతను సెట్ అయిపోతాడు.
అవుతారు.
అతనికి ఏంటంటే డైలీ ఒక 2000 రూపీస్ డైలీ ఇన్కమ్ అనేది వస్తే అతను స్టాండర్డ్. దీనివల్ల మన ప్రొడక్ట్ స్పీడ్ రన్నింగ్ అవుద్ది, సర్వీసు బాగుంటుంది. అలా ప్లాన్ చేస్తున్నాం. అంటే ఇంతకుముందు గతంలో మనం పంపించేవాళ్ళం కానీ రూట్లు మ్యాచ్ అయ్యేది కాదు, కస్టమర్కి హెవీ బర్డన్ పడిపోయేది, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది.
ఓకే. ఓకే. ఓకే.
అందులో ఏంటంటే అలా పంపించాలన్నా కూడా కాస్త వాళ్ళు చేయలేని పక్షంలో ఇబ్బంది పడతారు.
ఎట్లా అన్నా మీ దగ్గర చాలా మంది మీ ఎంప్లాయీస్ కూడా మాట్లాడడం జరిగింది, వాళ్ళు మీరంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు వాళ్ళని ఒక ఎంప్లాయీగా కాకుండా మీరు వాళ్ళని ఒక పార్ట్నర్గా, ఒక షేర్ హోల్డర్గా చేసుకున్నారు. కొంతమందిని పార్ట్నర్స్గా చేసుకుని వాళ్ళకి కొన్ని ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టించారు. ఎలా చేస్తున్నారు అన్నది ఆ మోడల్ని?
ఇప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే మా నాన్నగారు స్కూల్కి పోమంటే నేను పోయేవాడిని కాదు ఎట్టి పరిస్థితుల్లో. ఇంకోటి ఏంటంటే నేను 10th class చదివితే నేను ఏడ ఫెయిల్ అయిపోతానని ఒక భయం ఉండింది నాకు. ఏదో విధంగా నేను 10th exam ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు అనే ఉద్దేశంతో నేను పోయేవాడిని కాదు. ఎట్టెట్టు మా నాన్న ట్రై చేసి వదిలేశాడు లాస్ట్.
ఓకే.
అప్పుడు ఏంటంటే నేను గోల్డ్ స్మిత్గా పనిచేశాను. అంటే వేరే వాళ్ళ కాడ పనిచేశాను, మా ఫ్రెండ్ వాళ్ళే వాళ్ళ కాడ నేను హెల్పర్గా పనిచేశాను. దాంట్లో పని చేస్తూ అప్పుడు నాకు ఎంత రోజు 20 రూపాయలు బేటా ఇచ్చేది, వారానికి 100 రూపాయలు 150 రూపాయలు కూలి ఇచ్చేది. అదే విధంగా చేస్తా దాని తర్వాత అది మానేసి వెల్డింగ్ పనిలో చేరాను.
ఓకే.
ఇదే ఆటో నగర్లో వెల్డింగ్ పని చేస్తూ ఉన్నాను. అలా చేస్తూ చేస్తూ మా నాన్న ఏంటంటే ఒక టీ షాప్ పెట్టారు. టీ షాప్ పెట్టినప్పుడు టీ షాప్ కూడా నిలబడ్డాను. అక్కడి నుంచి కొన్ని సమస్యల వల్ల నేను నిలబడాల్సి వచ్చింది, అట్టే కంటిన్యూ అయిపోయాను.
ఓకే. ఓకే.
ఇంకా ఏంటంటే అప్పటి నుంచి ఇప్పుడు మన టీ షాప్ అనేది ఇది మనకు లైఫ్ కాదు, ఫ్యూచర్ కాదు, ఒక బ్రాండ్ అనేది మనం ఎట్టైనా సృష్టించాలనే కాన్సెప్ట్లో దీంట్లో దిగాం.
చాలా మంది కూడా ఫుడ్ ఇండస్ట్రీలోకి వస్తారు, స్టార్ట్ చేస్తారు, మళ్ళీ అదే ఫాస్ట్గా అందరు కూడా క్లోజ్ చేస్తున్నారు. మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఇట్లానే నిలబడి డే బై డే మీరు ఇంప్రూవ్ చేశారు, ఎక్స్టెండ్ చేశారు. ఏందన్నా దానికి అంత బిహైండ్ స్టోరీ?
ఎలాంటి వాళ్ళు అయినా నిలబడడం అనేది కష్టం. నాకు భలే ఇబ్బందులు అయినాయి. నేను ఇప్పుడు ఒక వాస్తవంగా చెప్పాలంటే సావు బతుకుల్లో నుంచి బయటకు వచ్చా. అలాంటిది స్ట్రగుల్ ఆ విధంగా ఉంటుంది. దీన్ని తట్టుకుంటేనే మనం సక్సెస్ అవుతాం, లేకపోతే అవ్వలేము.
ఓకే.
ఇది ఏంటంటే ఇంకా ఖచ్చితంగా మనకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. సస్తే ఏడే చావాలా, బతికితే ఈడే బతకాలా అన్న ఒక గట్టి నిర్ణయంతో నిలబడిపోయాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఉంటుంది స్ట్రగుల్ అయితే ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే అవగాహన లేదు. ఇది ఏంటంటే జరుగుతూనే ఉంటుంది, కళ్ళ ముందు అంతే కనిపిస్తుంది, మళ్ళీ చేతికి వచ్చేటప్పటికి రూపాయి రాదు. ఇప్పుడు సపోజ్ ఈ ఫ్యాక్టరీ ఉంది, ఈ రోజు మనకు వర్క్ జరుగుతూ ఉంది. వర్క్ జరుగుతూ ఉంటే ఇప్పుడు మనం ఏంటంటే కనీసం నష్టం అనే సంగతి పక్కన పెడితే ఎంతో కొంత ప్లస్లోకి వస్తాం. అదే కనుక ఈ ఫ్యాక్టరీ కానీ క్లోజ్ చేసామనుకోండి, దీనికి రెంట్ విషయంలో కానివ్వండి, పవర్ విషయంలో కానివ్వండి, కొంతమంది మ్యాన్ పవర్ జీతాల విషయంలో కానివ్వండి, ఇవన్నీ బటన్ పడిపోతుంది. అంటే ఒక రోజుకి 9,000 రూపాయలు మెయింటెనెన్స్ అవుద్ది ఒక వన్ డే ఫ్యాక్టరీ సెలవు పెడితే.
ఓకే.
ఇది ఏంటంటే మనం వర్కింగ్ చేసేటప్పుడు మాత్రం మనం క్యాలిక్యులేషన్ చేసిన ఆదాయం లెక్కేసుకుంటాం, సెలవులో ఉన్నప్పుడేమో మన ఆదాయం లెక్కలు వేసుకోం.
వేసుకో
అది తెలియకుండా పాపం పెరిగినట్టు పెరిగిపోతూ ఉంటుంది.
పెరిగిపోతూ ఉంటుంది, చాలా పెద్ద స్ట్రగుల్
అక్కడ చాలా పెద్ద స్ట్రగుల్ అవుతుంది. ఒకసారి ప్రొడక్షన్ స్టార్ట్ అయితే ఇంకా అది ఆగకూడదు, నడుస్తూనే ఉండాలి.
ఉండాలి.
నడుస్తూ ఉండాలంటే మనకు దానికి తగ్గట్టు మార్కెట్ కూడా ఉండాలి.
ఓకే.
మార్కెట్ కాడికి వచ్చేటప్పుడు ఫుల్ కాంపిటీషన్. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే హైదరాబాద్ నుంచి ఇప్పుడు ఇక్కడ మనం వేసే స్టాండర్డ్కి హైదరాబాద్ నుంచి వచ్చే స్టాక్కి సంబంధం ఉండదు. మనకి ఎంతైతే స్టాండర్డ్ ఇక్కడ పడుతుందో అది హైదరాబాద్ నుంచి డెలివరీ వచ్చేస్తుంది.
ఓకే.
కస్టమర్లు అది అదే వాళ్ళు ఇవ్వడంగా మీరు ఎందుకు వెళ్ళారు? అక్కడ హైదరాబాద్లో కూడా చాలా బేకరీలు ఇదే విధంగా, అంటే అక్కడ మాస్టర్లు అందరూ ఫ్యాక్టరీలు పెట్టేస్తారు.
ఫ్యాక్టరీలు పెట్టేసినప్పటికి వాళ్ళకు క్యాలిక్యులేషన్ తెలీదు. అక్కడ ఏంది కొంచెం రా మెటీరియల్ సైడ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, దాన్ని బేస్ చేసుకొని పెట్టేస్తారు, జరిగినంత కాలం జరుపుతారు, దాని తర్వాత క్లోజ్ చేసేస్తారు ఫ్యాక్టరీలు. అలాంటివి చాలా జరిగినాయి. ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఇప్పుడు మా స్టాఫ్ ఉంటారు, పాత స్టాఫ్. ఆ పాత స్టాఫ్ని మనం ఏం చేస్తామంటే పూర్తి స్థాయిలో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వచ్చేటట్టుగా నేర్పించి వాళ్ళలో బాధ్యతగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే
సెలెక్ట్ చేసుకొని అబ్జర్వేషన్ కింద వదులుతాం వాళ్ళని. అంటే మేము మా డైరెక్షన్ లేక కూడా చేయగలుగుతాడు అన్న ఫీలింగ్ ఎప్పుడైతే మనకైతే అర్థమవుద్దో అతని గురించి, అప్పుడు అతనికి ఏంటంటే అతని ఫ్యూచర్ గురించి మేము ఆలోచించి ఇంకో స్మాల్ యూనిట్ అతను పార్ట్నర్గా సెట్ చేసి అతనికి ఒక యూనిట్ పెట్టించి అతని లైఫ్ కూడా స్టార్ట్ అయిపోద్ది కదా.
ఓకే
ఇప్పుడు మేము లేకపోయినా కంపెనీ నడిపించి చూపించాడు అంటే అతని కాన్ఫిడెంట్ ఉంది, చేయాలని ఉంది కదా.
ఉందన్న
ఇలాంటివన్నీ గుర్తిస్తాం.
చేయిస్తా ఉంటారు. మీరు ఇప్పుడు YSN అనేది క్రియేట్ చేశారు, ఏందన్నా YSN అంటే?
YSN అనేది యూత్ సోషల్ నెట్వర్క్. మేము ఒక పని చేస్తూ చేస్తూ దీంట్లో నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలి. నలుగురికి ఉపయోగపడేటట్టు కానీ ఉండింది అనుకోండి, దాంట్లో ఆటోమేటిక్గా మేము ఉంటే సెట్ అయిపోతుంది. అదేవిధంగా నేను గతంలో కూడా కేఫ్లో హెల్మెట్లు ఇచ్చేవాడు టీ తాగే వాళ్ళకి. హెల్మెట్ వీక్లీ వీక్లీ 3 హెల్మెట్ ఇచ్చాను స్టార్టింగ్లో, దాని తర్వాత 1 హెల్మెట్, అలా 150 హెల్మెట్ ఇచ్చాను.
అచ్చా,
అప్పుడు కూడా చాలామంది మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్ అడిగారు నాకు.
ఓకే
అదే మైండ్లో పెట్టుకుని ఇప్పుడు దీంట్లో కూడా ఏదైనా చేయాలా అనేది ఆలోచన ఉంది, తొందరలో చేస్తాం.
ఓకే
ఏంటంటే కింద పడతా పైన పడతా వస్తున్నాం.
పడతా
ఇప్పుడు ప్రస్తుతానికైతే నిలబడ్డాం, ఒక టోటల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది.
నిలబడ్డారు. అవును
ఇక్కడ నుంచి టీంని పెంచుకుంటూ సెట్ చేస్తాం.
అన్న, పర్ డే మనం ఎంత ప్రొడక్షన్ చేస్తాం? ఆర్డర్స్ మనకి ఎలా వస్తుంటాయి, ఎంత ప్రొడక్షన్ చేస్తారు?
అంటే ఇప్పుడు మనకు ఆల్రెడీ 300 డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు కదా. ఈ 300 డిస్ట్రిబ్యూటర్స్ కాడ ఏంటంటే ఒక టెలికాలర్ ఉంటారు మా కాడ, వాళ్ళ కంటిన్యూ టచ్లో ఉంటారు.
ఓకే ఓకే
వాళ్ళ కంటిన్యూ టచ్లో ఉండి వాళ్ళ కాడ ఆర్డర్ తీసుకుంటూ ఉంటాం.
ఓకే
ఆర్డర్ ప్లాన్ చేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక 3 డేస్ ముందు బిఫోర్ ఆర్డర్ తీసుకుంటాం. 3 డేస్ తర్వాత అంటే ఇప్పుడు ఈరోజు మండే అనుకోండి, ఇప్పుడు మండే అంటే థర్స్డేకి డెలివరీ ఇచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటాం.
అవును ఓకే,
ఇక్కడ నుంచి ఈ ప్రొడక్షన్ తయారు చేసుకుంటాం, ఆ రోజుకి డిస్పాచ్ అయ్యేటట్టు చేస్తాం.
డిస్పాచ్ అయ్యేటట్టు చేస్తారు. ఓకే, సీజన్లో ఎంత ఉంటుంది మనకి డైలీ?
అట్లా ఇప్పుడు biscuits పరంగా ఏంటంటే ఇప్పుడు ఇది osmania biscuits ఉంటాయి కదా, పర్ డే ఒక 3 lakhs biscuit తయారవుతుంది.
ఎలా అన్న ఇది మామూలుగా ప్రైజు?
ప్రైస్ biscuit 5 rupees, అదే 240 పీసెస్ ఉంటాయి ఎంఆర్.
డబ్బా ఎంత అవుతుంది? ఓకే, డిస్ట్రిబ్యూటర్కి ఒక 40% మార్జిన్ ఇస్తారు.
ఇప్పుడు మన డిస్ట్రిబ్యూటర్కి ఏంటంటే మనం 40% ఉండేటట్టు ఇస్తాం.
ఓకే
ఇప్పుడు వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ఏం చేస్తారంటే ఒక 15% మార్జిన్ పెట్టుకొని 25% షాప్ వాళ్ళకి ఇస్తారు.
అన్న, ఇప్పుడు మీరు ఎన్ని స్టేట్స్లో చేస్తున్నారు అన్న? ఇది రీటైల్గా ఈ కాన్సెప్ట్ బాగుంది.
ఇప్పుడు మనకు ఇప్పుడు బయటకి ఏంటంటే ఇటు పక్క తిరునెల్వేలి దాకపోద్ది, ఇటు పక్క కూరుగు మంగళూరు దాకపోద్ది, ఇటు పక్క ఒడిశా బరంపూర్ దాకపోద్ది, ఇటు పక్క నాందేడు దాకపోద్ది.
ఓకే, ఎంతమంది ఉన్నారన్న మీకు డీలర్స్?
డీలర్స్ ఉండరు మన కాడ, ఒక 300 నెంబర్స్ ఉన్నారు.
300 మెంబర్స్ డీలర్స్ ఉన్నారు.
ఇప్పుడు 300 నెంబర్స్ ఉన్నారు మనకు, చాలా పాత వాళ్ళు.
అవును
కొంతమంది వచ్చారు, కొంతమంది ఆగిపోయిన వాళ్ళు. దానికి ఏంటంటే కొంతమంది కామెంట్స్ అవి పెడతారు. సరే ఇంకేం చేస్తాం ఇప్పుడు, వాళ్ళు చెప్తుంటారు మేమైతే చేస్తాను, మేము పడ్డాం కష్టాలు, మేము చేసాము, కాకపోతే ఏంటంటే ఇంకా మార్కెట్ని ఈజీ మెథడ్లోకి తీసుకురావాలని ఇది బెస్ట్ ఆప్షన్గా కనిపించింది.
అవును YSN foods founder Khader Basha గారి మాటలు అంతా కూడా మనం విన్నాం కదా. ఒక వ్యక్తికి చదువు లేకపోయినా కూడా మనం బిజినెస్ లో ఎంతో సక్సెస్ అవ్వచ్చు. దానికి మన పట్టుదల, మన డెడికేషన్, మన కమిట్మెంట్, తర్వాత డైలీ కూడా మనం ఏదో ఒకటి లైఫ్ లో సాధించాలి అనుకుంటే ఏదైనా కూడా సాధించగలుగుతాం. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాడు. తర్వాత అందరికంటే కూడా ఎన్నో బిజినెస్లు చూసాం, కానీ తన దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీస్ కూడా కొంతమందిని పార్ట్నర్స్ చేశారు. అందరికి కూడా షేర్ హోల్డింగ్స్ ఇచ్చాడు. తన బిజినెస్ పార్ట్నర్స్ని కానీ తన ఎంప్లాయీస్ని కానీ వీళ్ళందరినీ కూడా తన ఒక ఫ్యామిలీ మెంబర్స్గా చూడడం వల్ల వాళ్ళందరికి కూడా తను డిస్ట్రిబ్యూషన్లో, మార్కెటింగ్లో, బ్రాండింగ్లో, తర్వాత సేల్స్లో, వీటిలన్నింటిలో కూడా అన్న ట్రైనింగ్స్ ఇచ్చే వాటికి ఎవరైతే ఏ ఫీల్డ్లో బాగా చేస్తున్నారో ఆ ఫీల్డ్స్లో వాళ్ళని పెట్టేసి వాళ్ళందరూ కూడా పార్ట్నర్స్ చేశాడు. దాంతో వాళ్ళందరూ కూడా తన సొంత బిజినెస్గా వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి ఈ బిజినెస్ ని చాలా బాగా డెవలప్ చేశారు. నెల్లూరు డిస్ట్రిక్ట్ లో ఒక ఫుడ్ ఇండస్ట్రీ బిజినెస్ లో మనం 60-70 lakhs monthly turnover చేయడం, 6 to 7 crores every year కూడా టర్న్ ఓవర్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. osmania biscuits కూడా డైలీ వీళ్ళు ఒక 3 lakhs biscuits చేస్తా ఉన్నారు. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఇంకా ఎవరైనా యంగ్స్టర్స్ ఫుడ్ ఇండస్ట్రీలోకి రావాలి అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్తే మీరు చాలా ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఫేస్ చేస్తారు. ఫస్ట్ డిస్ట్రిబ్యూషన్ లోకి వెళ్ళండి, ట్రేడింగ్ చేయండి, తర్వాత మళ్ళీ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ లోకి వస్తే బాగుంటుంది అని మన కాదర్ బాషా అన్న కూడా తన ఎక్స్పీరియన్స్ లో అంతా కూడా చెప్పారు. ఈ YSN foods success story ఎంతో మంది యంగ్స్టర్స్ కి ఇది చాలా మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ. ఒక అన్ఎడ్యుకేటెడ్ పర్సన్ ఇంత ఆర్గనైజ్డ్ గా ఒక సిస్టమ్ ని క్రియేట్ చేయగలిగాడు, ఎంతో మందికి ఇన్స్పైర్ అయ్యాడు మన కాదర్ బాషా అన్న.